Coolie cinema నిజానికి ఇదో డబ్బింగ్ సినిమా. rajinikanth గారి డబ్బింగ్ సినిమాల మాదిరిగా దీన్ని కూడా అదే జాబితాలో చేర్చాల్సిన సినిమా. కానీ ఈ coolie సినిమాకు మాత్రం కాస్త స్పెషాలిటీ ఉంది. తెలుగు సినీ తెరపైన ఇన్నాళ్ళు హీరోగానే సినిమాలు తీస్తూ వచ్చిన అక్కినేని nagarjuna గారు మొట్టమొదటిసారి ఈ coolie సినిమాతో విలన్గా మారిపోయారు. నేను సైతం విలన్ వేషాలకు రెడీ అంటూ ఇండియన్ సినీ జనాలకు హింట్ ఇచ్చేయడానికి ఈ coolie సినిమానే ఆయన ఎంచుకున్నారు. అలాంటి ఇలాంటి హీరోలకు నేను విలన్గా నటించడం, rajinikanth వంటి రేంజ్ ఉన్న స్టార్ హీరోలకే విలన్గా యాక్ట్ చేస్తానంటూ పరోక్షంగా ఓ మెసేజ్ను కూడా ఇచ్చారు. హీరో వేషాలకు పూర్తిగా గుడ్ బై చెప్పకపోయినా అక్కినేని nagarjuna వంటి స్టార్ హీరో విలన్గా నటిస్తున్నారు కాబట్టి తెలుగు సినీ జనాల్లో ఈ సినిమాపై ఇంకాస్త క్యూరియాసిటీ ఏర్పడింది. సాధారణంగా rajinikanth గారి నుంచి సినిమా వస్తుందంటేనే చాలు తెలుగులో కాస్తో కూస్తో అంచనాలు ఉంటాయి. ఆయనకు తోడుగా lokesh kanagaraj గారు కూడా కలిశారు కాబట్టి ఆ అంచనాలు మరింత పెరిగాయి. వారిద్దరికీ తోడుగా అక్కినేని nagarjuna గారు, మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచంద్రన్ గారు తోడవడంతో ఈ coolie సినిమాపై అంచనాలు తారస్థాయికి చేరుకున్నాయి. వీళ్లే కాదుండై, కన్నడ నుంచి ఉపేంద్ర గారు, మలయాళం నుంచి సౌబిన్ షాహిర్ గారు, బాలీవుడ్ నుంచి ఏకంగా అమీర్ ఖాన్ గారు ఈ సినిమాలో నటిస్తూ ఉండటంతో ఇంతమంది కలిసి ఓ భారీ బ్లాక్ బస్టర్ సినిమాను ఇవ్వటం గ్యారంటీ అని మెజార్టీ మంది ప్రేక్షకులు అంచనాలు కడుతుంటే, ఇంకొందరు మాత్రం ఇంతమంది యాక్టర్లు కలిస్తే కథ అంతా కంగాళీగా మారిపోయి ఏ ఒక్కరికి సరైన ప్రాధాన్యత లేకుండా పోయి అసలేం కథ చెప్తున్నాడో ప్రేక్షకులకు అర్థం కాకుండా పోయి సినిమా అటర్ ఫ్లాప్ అవడం ఖాయమని కూడా అనుమానిస్తున్న వాళ్ళు లేకపోలేదు. ఈ నేపథ్యంలోనే అసలు coolie సినిమా విషయంలో ఏం జరగబోతుంది, ఈ సినిమా హిట్ అవుతుందా లేదా, ఫ్లాప్ అయ్యే అవకాశాలు ఉన్నాయా, ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉండబోతోంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. నిజానికి ఈ సినిమా ట్రైలర్ విషయంలోనే కాస్త మిక్స్డ్ రియాక్షన్ వచ్చిన మాట వాస్తవమే. అదిరిపోయే రేంజ్లో ఉంటుందని ఆశించిన ట్రైలర్ కాస్త జస్ట్ యావరేజ్ అనిపించుకుంది. మరీ వరస్ట్గా లేదు, అలా అని సూపర్గానూ లేదు, ఏదో జస్ట్ పర్లేదంతే పర్లేదన్నట్టుగా ఉంది ట్రైలర్. ఆ ట్రైలర్ను చూసిన తర్వాత ఈ సినిమా పక్కాగా ఫ్లాప్ అవుతుందని నమ్ముతున్న వాళ్ళ సంఖ్య పెరిగిన మాట వాస్తవమే. ట్రైలరే ఇలా ఉంటే ఇక సినిమా ఇంకెలా ఉంటుందో అంటూ ఈ సినిమాపై నమ్మకాలు కోల్పోయిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. నిజానికి lokesh kanagaraj అండ్ అతని టీం చాలా స్ట్రాటజిక్గా ప్లే చేసిన గేమ్ ఇది. కావాలని ఆడియన్స్ నుంచి ఇలా మిక్స్డ్ రియాక్షన్ వచ్చేలా ట్రైలర్ను కట్ చేసి జనాల్లోకి వదిలారు. దీనివల్ల ఈ సినిమాపై మెజార్టీ మంది ప్రేక్షకుల్లో భారీగా అంచనాలు ఏర్పడలేదు. ఓ రేంజ్లో అంచనాలు పెట్టుకుని వెళ్తే సినిమా కాస్త అంచనాలకు తగ్గట్టుగా లేకుంటే యావరేజ్గా ఉన్నా కూడా అటర్ ఫ్లాప్ అంటూ ప్రచారం చేస్తున్న రోజులివి. అందుకే ముందే ప్రేక్షకుల్లో అంచనాలు తగ్గించేందుకు lokesh kanagaraj ఆడిన మైండ్ గేమ్లో భాగంగానే ఈ యావరేజ్ ట్రైలర్ను వదిలారన్నది పచ్చి నిజం. మైండ్ బ్లోయింగ్ అనిపించేలా ట్రైలర్ను కట్ చేస్తే సినిమా ఆ రేంజ్లో లేకపోతే మొదటికే మోసం వచ్చేది. లియో సినిమా విషయంలో జరిగింది అదే. అందుకే lokesh kanagaraj ఈసారి మాత్రం ఆ తప్పును రిపీట్ చేయకుండా ముందే జాగ్రత్త పడ్డాడు. ఇక ఈ సినిమా ఫ్లాప్ అవుతుందా హిట్ అవుతుందా అన్న విషయాన్ని చెప్పుకోవాలంటే ఖచ్చితంగా ఈ సినిమా హిట్ కొట్టి తీరుతుందని నేను అనుకుంటున్నాను.
కింగ్డమ్ సినిమా విషయంలో నా ఒపీనియన్ తప్పై ఉండొచ్చు, కానీ నూటికి తొంభై శాతం సినిమాల విషయాల్లో మాత్రం నా అంచనా తప్పు కాలేదు. కింగ్డమ్ సినిమా కూడా కమర్షియల్గా గట్టెక్కేదే కానీ మహావతార్ నరసింహ సినిమా విజయ్ దేవరకొండ సినిమాను భారీగా చావుకొట్టింది. సరే, కర్ణుడి చావుకు సవాలక్ష కారణాలన్నట్టుగా కింగ్డమ్ సినిమా సంగతి కాసేపు పక్కన పెడితే ఈ coolie సినిమా మాత్రం ఖచ్చితంగా హిట్ కొట్టి తీరుతుంది అన్నది నా బలమైన నమ్మకం. అందుకు మొట్టమొదటి కారణం lokesh kanagaraj గారు. అదేంటి rajinikanth అని కదా నువ్వు చెప్పాల్సింది అని అనుకుంటారేమో. నిజానికి rajinikanth గారి సినిమాలు హిట్ అవుతాయా ఫ్లాప్ అవుతాయా అన్నది rajinikanth గారిని బట్టి ఉండదు. ఆయన సినిమాలు ఫ్లాప్ అయినా సరే ఓ రేంజ్లో కలెక్షన్లు వస్తూనే ఉంటాయి, భారీ ఓపెనింగ్స్ను దక్కించుకుంటుంటాయి. అయితే ఆయన సినిమాలు హిట్ దిశగా దూసుకెళ్లి బ్లాక్ బస్టర్ హిట్ టాక్ను తెచ్చుకోవాలంటే కథలో బలం ఉండాలి, కథనంలో దమ్ము ఉండాలి, ప్రేక్షకుణ్ణి మాయ చేయాలి. కథ పాతదే అయినప్పటికీ rajinikanth గారిని తెర మీద కొత్తగా చూపిస్తూ మ్యాజిక్ చేయాలి. జైలర్ సినిమాలో జరిగింది అదే. ఓ రొటీన్ స్టోరీ అది. కొడుకును ఎవరో కిడ్నాప్ చేస్తారు. తన కొడుకును వెతుక్కుంటూ వెళ్ళిన ఓ తండ్రి కథ. చివరకు ఆ కొడుకే విలన్ అని తెలిసి అతన్ని కూడా అంతం చేసే ఓ నిఖార్సైన పోలీసుడు కథ. కానీ ఆ సినిమాలో కథనంతో, మేనరిజమ్స్తో, ఎలివేషన్ సీన్లతో బ్లాక్ బాస్టర్ హిట్ను కొట్టారు. కథ కొత్తది కాకపోయినా సరే, రొటీన్గా ఉన్నా సరే పాత కథనే కొత్తగా చెప్పే దమ్ము దర్శకుల్లో ఉంటే కనుక rajinikanth గారు నటించిన ప్రతి సినిమా కూడా బ్లాక్ బాస్టర్ అవుతుంది. దీన్ని బట్టి చెప్పొచ్చేది ఏంటంటే coolie అనే సినిమా హిట్ కావాలన్నా ఫ్లాప్ అవ్వాలన్నా కూడా దర్శకుడు lokesh kanagaraj గారి మీదే ఆధారపడి ఉంటుంది. lokesh kanagaraj నుంచి ఇప్పటివరకు ఐదు సినిమాలు వచ్చాయి. మానగరం, ఖైదీ, మాస్టర్, విక్రమ్, లియో సినిమాల్లో లియో సినిమా ఒక్కటే బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టింది. మిగిలిన నాలుగు సినిమాలు కూడా మంచి విజయాన్ని నమోదు చేశాయి. ఇప్పుడు తాజాగా rajinikanth గారితో తీసిన coolie సినిమా విషయంలో lokesh kanagarajకు చాలా చాలా ఒత్తిడి ఉంది. ఖైదీ, విక్రమ్ సినిమాలకు లింక్ పెట్టి lokesh సినిమాటిక్ యూనివర్స్ అంటూ ఓ కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేశాడు lokesh kanagaraj. ఆ యూనివర్స్ నిజంగానే ప్రేక్షకులను అబ్బురపరిచింది. ఆ యూనివర్స్లో రాబోయే సినిమాల కోసం ప్రేక్షకులంతా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో లియో సినిమాను బలవంతంగా అందులో ఇరికించి బ్లండర్ మిస్టేక్ చేశారు lokesh. ఆ సినిమా రిజల్ట్ ఎఫెక్ట్ lokesh భారీగానే పడింది. ఆ సినిమా ఫ్లాప్ అయినా సరే rajinikanth గారు మాత్రం lokesh చెప్పిన కథపై నమ్మకం పెట్టుకున్నారంటే ఈ కథలో ఏదో కొత్తదనం కనిపించే ఉంటుంది అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. అంతేకాదు, లియో వంటి ఫ్లాప్ ఎఫెక్టు తనపై భవిష్యత్తులో ఇంకా పడకుండా ఉండాలంటే, తన సినిమాల పట్ల ప్రేక్షకుల్లో అనుమానాలు రేకెత్తకుండా ఉండాలంటే, తన ఇమేజ్ పాడవకుండా ఉండాలంటే ఈ coolie సినిమా ఖచ్చితంగా హిట్ కొట్టి తీరాల్సిందేనన్నది lokesh kanagarajకు బాగా బాగా తెలుసు. అందుకే ఈ coolie కథ విషయంలో, కథనం విషయంలోనూ lokesh kanagaraj గట్టిగానే వర్క్ చేసినట్టు అనిపిస్తుంది. ఇకపోతే nagarjuna గారు మొట్టమొదటిసారి ఈ సినిమాలో విలన్గా నటిస్తున్నారు. తెలుగు సినీ ఇండస్ట్రీలోని సీనియర్ స్టార్ హీరోల్లో ఒకరైన అక్కినేని nagarjuna గారి ఇంటికి వెళ్ళి మీరు విలన్గా నటిస్తారా అని అడగడమే కాకుండా ఆ పాత్ర తీరుతెన్నులంటూ చెప్పి nagarjuna గారిని ఈ పాత్ర కోసం ఒప్పించడం కూడా అంతకు మించిన సెన్సేషన్ అనే చెప్పుకోవాలి. nagarjuna గారు విలన్గా నటిస్తే ఎలా ఉంటుందో చూడాలని తెలుగు సినీ ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కథతో పాటు తన క్యారెక్టర్కు కూడా ప్రియారిటీ ఉంటేనే విలన్ రోల్లో నటించేందుకు ఏ సీనియర్ హీరో అయినా మొగ్గు చూపుతారు అన్నది జగమెరిగిన సత్యం.
ఏరుకోరి మరి ఓ ఫ్లాప్ సినిమాతో తన విలనిజం కెరీర్ను స్టార్ట్ చేయాలని ఏ హీరో కూడా అనుకోడు కదా. పక్కా కమర్షియల్ హీరో అయిన nagarjuna గారు కూడా అందుకు మినహాయింపు అస్సలు కాదు కదా. ఇకపోతే ఈ సినిమాకు మరో major plus point Anirudh Ravichandran. స్వతహాగా rajinikanth గారి వీరాభిమాని అయిన ఆయన జైలర్కు అందించిన రేంజ్లోని ఈ సినిమాకు కూడా బీజిఎం ఎరగదీసినట్టుగా ట్రైలర్ను చూస్తేనే తెలిసిపోతుంది. అంతేకాదు మోనికా పాట ఇప్పటికే బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. rajinikanth గారికే కాదు ఇతర పాత్రలకు కూడా ఈ సినిమాలో ఇచ్చిన ఎలివేషన్ సీన్లలో బీజిఎం కనుక అదిరిపోతే సినిమా విజయంలో సగం పాళ్ళు అనిరుద్కు క్రెడిట్ దక్కాల్సిందే. ఈ సినిమా విజయం కోసం అనిరుద్ బాగానే కష్టపడినట్టుగా క్లారిటీగా అర్థమైపోతుంది. అంతేకాదు కర్ణాటక నుంచి ఉపేంద్ర, మలయాళం నుంచి సౌబిన్ షాహిర్, హిందీ నుంచి అమీర్ ఖాన్ వంటి స్టార్ యాక్టర్లను ఈ సినిమా కోసం ఒప్పించారంటే ఈ కథలో బలం లేకపోతే వాళ్ళంతా ఒప్పుకుంటారా అన్న డౌట్ అయితే నాకు బలంగా కొడుతుంది. ఇంతమంది యాక్టర్లు కథపైన దర్శకుడమైన నమ్మకం పెట్టుకున్నారంటే ఖచ్చితంగా ఈ సినిమా కథలో విషయం ఉందని నమ్మాల్సి వస్తుంది. అందులోనూ lokesh kanagaraj గారు ఎప్పటి వరకు కూడా డ్రగ్స్ స్మగ్లింగ్లను తన సినిమాల్లో చూపించారు. కానీ ఇప్పుడు ఈ సినిమాలో మాత్రం రూటు మార్చారట. ఈసారి ఆయన బంగారం వెంట పడ్డారట. ఓ పోర్టును కేంద్రంగా చేసుకుని గోల్డ్ స్మగ్లింగ్ను ఎలా చేస్తున్నారన్నది ఈ సినిమాలో చూపించినట్టుగా వార్తలు వస్తున్నాయి. చూడాలి మరి ఈ సినిమాలో lokesh kanagaraj ఏ పాయింట్ను తీసుకున్నాడో అన్నది. ఇవన్నీ ప్లస్ పాయింట్లు అయితే ఒకే ఒక్క విషయం మాత్రం నన్నే కాదు అభిమానులను సైతం కలవరపెట్టిస్తుంది. సినిమాలో ఇద్దరు స్టార్ హీరోలు ఉంటేనే ఎవరికి ఎక్కువ స్క్రీన్ ప్లేస్ దక్కిందన్న విషయాన్ని గురించి చర్చోపచర్చలు జరుగుతూ ఉంటాయి. ఎవరికి మంచి డైలాగులు పడ్డాయి, ఎవరి ఎలివేషన్ సీన్లు బాగా పేలాయి, ఎవరికి పాటలు ఉన్నాయి, ఎవరికి లేవు అన్న దాని గురించి కూడా టాక్ నడుస్తూ ఉంటుంది. ఈ coolie సినిమాలో rajinikanth గారే కాదు nagarjuna, ఉపేంద్ర, సౌబిన్ షాహిర్, సత్యరాజ్, అమీర్ ఖాన్ వంటి స్టార్ యాక్టర్లు ఎంతో మంది నటించారు. వీళ్ళందరికీ ఖచ్చితంగా కథలో ప్రియారిటీని ఇవ్వాల్సి ఉంటుంది. చాలా చాలా చిన్న పాత్రలో వాళ్ళని కనుక చూపిస్తే ఇంతోటి క్యారెక్టర్ కోసం nagarjuna గారే కావాల్సి వచ్చిందా, ప్రకాష్ రాజ్ గారిని విలన్గా తీసుకుంటే సరిపోయేది కదా అన్న కామెంట్లు రావటం కామన్. ఈ క్యారెక్టర్లో ఎవరికి తక్కువ ప్రాధాన్యతనిచ్చినా సినిమాకు మిక్స్డ్ ట్రాక్ రావటం ఖాయం. ఈ విషయమే అభిమానులను కలవరపెడుతుంది. అదేంటి బ్రో, విక్రమ్ సినిమాలో అంతమంది యాక్టర్లను ఒకే సినిమాలో చూపించలేదా అని అంటారేమో. చూపించారు. ఫహద్ ఫాజిల్, కమల్ హాసన్, విజయ్ సేతుపతి లాంటి యాక్టర్లకు తోడుగా క్లైమాక్స్లో రోలెక్స్ క్యారెక్టర్లో సూర్య గారిని చూపించి అన్ని పాత్రలకు సమప్రాధాన్యాన్ని ఇచ్చారు. అదిరిపోయే రిజల్ట్ను దక్కించుకున్నారు. ఇప్పుడు ఈ సినిమా విషయంలోనూ అదే మ్యాజిక్ జరుగుతుందా లేక లియో సినిమా మాదిరిగా బోల్తా పడతారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఒక్క విషయంలో కనుక దర్శకుడు lokesh kanagaraj pass అయితే ఈ coolie cinema blockbuster hit కొట్టడం గ్యారంటీ. చూడాలి మరి ఈ coolie సినిమా రిజల్ట్ ఎలా ఉంటుందో అన్నది. ఇదండి coolie సినిమా గురించి నా అనాలిసిస్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.